Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో చాలామంది అడుగుతున్నారు, మార్నింగ్ వచ్చేసి టమోటా లైవ్ యాక్షన్ అనేది షేర్ చేశాను. సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏమంటే కనుక అప్పుడే స్టార్ట్ అయిపోయిందా అనంతపురం టొమాటో మార్కెట్ అండ్ స్టాక్ ఎలా వస్తుంది, ఎక్కువగా వస్తుందా, ఇంకా స్టార్ట్ అవుతుందా అని చాలామంది అడిగారండి. సో అందుకనేసి ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశాను. అండ్ చాలా వరకు స్టాక్ అయితే రాలేదండి. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఇప్పట్లో చాలా అంటే చాలా తక్కువగా స్టాకే వస్తుంది. అండ్ చాలామంది ఎక్కువగా పెట్టారు, బట్ అయినప్పటికీ అంటే ఎండల కారణం చేత దిగుబడి అస్సలు రాలేదండి. వాళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా స్టాక్ అనేది అనుకున్న టయానికైతే రావడం లేదు. ఇంకా twenty days twenty five days అలా పట్టే అవకాశం ఉంది, అంటే ఎక్కువగా స్టాక్ రావడానికి. అండ్ ఇప్పట్లో అయితే ఒకటి రెండు టమోటా తోటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, అతి భారీ స్టాక్ అయితే రాలేదండి. అండ్ ఇంకొకటి పెట్టిన టమోటాలో ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, మామూలుగా అంటే నాకైతే మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు, బట్ వంద బాక్సులు అయ్యే చోట ఒక నలభై బాక్సులు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారండి చాలామంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే దిగుబడి చాలా అంటే చాలా తక్కువ వచ్చింది, ఎందుకంటే ఎండల కారణం చేత. అంటే ఈ టైంకి పెడితే టమో వస్తే కనుక టమోటా ప్రైస్ ఉంటుంది, మాకు కూడా కొంచెం దొరుకుతుంది అనే ఇన్ఫో అనే ఇంటెన్షన్తో సో చాలామంది ఫార్మర్స్ పెట్టినప్పటికీ ఆ ఎండల ఎఫెక్ట్ కారణం చేత స్టాక్ అయితే రావడం లేదండి. అండ్ ఇప్పుడిప్పుడే కొద్దిగా స్టార్ట్ అయినప్పటికీ అంటే ముందుగా పెట్టిన అంటే ఈ కర్ణాటక ఏరియా పావగడ సో ఈ ప్లేసెస్ నుంచి అనంతపురం టొమాటో మార్కెట్కు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే వచ్చే ఫార్మర్స్ ఉన్నారు. సో వాళ్ళు వచ్చేసి ప్రజెంట్ కోలార్కి వెళ్తున్నారు. సో ఇక్కడ స్టార్ట్ అయింది అంటే కనుక వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. సో అందుకనే ఈ రోజు అయితే ఫైవ్ స్టార్ టమోటా మార్కెట్ అనేది ఓపెన్ అయిందండి. సో వాళ్ళకి సంబంధించి కొంచెం తోట ఉంది. అండ్ అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫార్మర్ అన్న కటింగ్ పెడుతున్నారు కాబట్టి సో అలా టమోటో స్టాక్ అనేది వచ్చింది. అతి భారీగా ఏం కాదండి, సిక్స్ హండ్రెడ్ ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట. ఒక మండి మాత్రమే ఈరోజు ఓపెన్ అయింది. అండ్ అతి తొందరలో అన్ని మండీలు కూడా ఓపెన్ అవుతాయండి స్టాకు రావడాన్ని బట్టి. అంటే కొంతమంది ఫార్మర్స్ కొన్ని మండీలకు మాత్రమే తీసుకెళ్తారు కదా, సో అలాగనమాట వాళ్ళు మాట్లాడుకొని అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు, సో మేము ఈరోజు తీసుకొస్తాం, మా టమోటా రెడీ అయింది అంటే కనుక వాళ్ళు అప్పుడు కొంచెం టైం చెప్తే కనుక అంటే మంచి రోజు చూసి ఓపెన్ చేస్తారు కదండి. సో అలాగనమాట తొందరలో అయితే అన్ని మండీలు అయితే ఓపెన్ అయిపోతాయండి. అండ్ ఇంకొక విషయం, ముందు అనుకున్న టయానికైతే స్టాక్ చాలా అంటే చాలా తక్కువగానే వస్తుంది. అండ్ అతి భారీగా తగ్గిపోయింది అనేం కాదండి, అంటే వచ్చే టయానికి వస్తుంది అనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే పడుతుందండి. అండ్ ఇది కంటిన్యూగా ఒక రోజే కాకుండా డైలీ స్టాక్ వస్తుందా అని చెప్పడానికి కూడా లేదనమాట. సో కటింగ్స్ ఎలా పడతాయో తెలియదు కదండి, సో అది రీజను. అండ్ వారం రోజులుగా వర్షం అయితే పడుతూనే ఉంది. అండ్ నిన్న మొన్న వర్షం పడలేదండి. అండ్ ఈరోజు మళ్ళీ క్లౌడీగా ఉంది. అండ్ చిన్న చిన్న వర్షం స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. Thank you.